భద్రాద్రి రాములోరి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. సీతా సమేత శ్రీరామచంద్రుడి కళ్యాణాన్ని మిథిలా మైదానంలో అభిజిత్ లగ్నంలో అట్టహాసంగా నిర్వహించారు. సీతమ్మ తల్లిని శ్రీరాముడు మనువాడి అద్భుత ఘడియల కోసం ఏడాదిగా ఎదురుచూస్తున్న రామభక్తులు ఈ లోక కళ్యాణాన్ని కనులారా తిలకించి తరించారు. శ్రీ సీతారామచంద్ర స్వామిని ముఖ్యమంత్రి కుటుంబంతో కలిసి దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు.
జగాలను ఏలిన జగదేక వీరుడికి, జగన్మాత సీతమ్మకు అభిజిత్ లగ్నంలో జరిగిన కళ్యాణ వేడుక కమనీయంగా సాగింది. ఈ వైభవాన్ని కనులారా తిలకించిన లోకమంతా పులకించిపోయింది. భద్రాద్రి దివ్యక్షేత్రంలో భక్త కోటిని నయనానందకరం చేసింది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు సాగిన కళ్యాణ క్రతువులో ప్రతి ఘట్టం ఆధ్యాత్మిక రససాగరంలో ముంచెత్తింది.
నిర్వాహకోరజితనేమకటాక్షలీలా రమాది మహితాం మహావిష్ణు.
అమ్మవారికి ధరింపజేసేటువంటి యోక్త్రాన్ని అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు.
యోగ్రధారణ ముహూర్త ముహూర్తోహత్యతి భవంతో మహా. యజ్ఞోపేతాన్ని అర్చక స్వాములు మీ అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. స్వామి వారికి శ్రమ సిద్ధ కొరకు ధరింపజేస్తారు. అంతా సేవించండి. ఆ స్వర్ణాభరణములకు ఉండేటువంటి విశేషం పచ్చల పథకం. దీని గురించి మనకు రామదాసు గారు చెప్తారు. సీతమ్మ వారికి కళ్యాణంలో చేయించినటువంటి చింతాకు పథకం అది. రామమాడతో కూడినటువంటి ఒక హారాన్ని సమర్పిస్తారు.
రమణే సీతా సచే రోహిణి.
మేఘలా గుణవతి దేవత్వషారుంధతి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గీతాపతులు పట్టు వస్త్రాలు ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు.
ప్రత్యేకంగా అలంకరించిన మిథిలా ప్రాంగణంలో తొలుత తిరుకళ్యాణానికి సంకల్పం పలికి సర్వ విజ్ఞాన శాంతికి ఆరాధన చేపట్టారు. కళ్యాణానికి ఉపయోగించే సామగ్రిని సంప్రోక్షణ చేసిన తర్వాత రక్షాబంధనం నిర్వహించి యోక్తధారణ చేశారు. ఇరు వంశాల గోత్రాలు పఠించి స్వామివారి పాద ప్రక్షాళన చేసి మహాదానాలు సమర్పించారు. వేద మంత్రోచ్చరణలు మారుమోగుతూ ఉండగా అభిజిత్ లగ్నం సమీపించగానే జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని సీతారాముల శిరస్సుపై ఉంచారు. ఈ సమయాన్ని శుభముహూర్తమని జగత్ కళ్యాణ శుభ సన్నివేశంగా కీర్తిస్తారు.
రామచంద్ర భగవాన్ సీతామాతకు లక్ష్మణ స్వామికి పవన సుత హనుమాన్ కి.
రాముడి దోసిట తలంబ్రాలు నీలపు రాసులవుతుంటే జానకి దోసిట తలంబ్రాలు కెంపులయ్యాయి. కళ్యాణ వేడుకకు ప్రతి ఏటా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ప్రభుత్వం అందించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే దాదాపు పదేళ్లుగా ముఖ్యమంత్రి ఈ వేడుకలకు హాజరు కాలేదు. ఈసారి మాత్రం సీఎం రేవంత్ రెడ్డి స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా ఆలయానికి చేరుకున్న ముఖ్యమంత్రికి మంగళ వాయిద్యాలు, పూలమాలలు, పూర్ణ కుంభంతో ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ప్రధాన ఆలయంలోని స్వామివారి ఎదుట ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు ఉపాలయంలోని లక్ష్మీతాయారు అమ్మవారి ఆలయంలో వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం సీఎంను సన్మానించి సీతారాముల చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందించారు. సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించారు. కళ్యాణం అనంతరం ప్రముఖులకు వేద పండితులు స్వామివారి గోటి తలంబ్రాలు అందజేశారు.
దుష్స్వప్నం దురుదితం తద్విషద్ధ్యోదిశామ్యహం ఆహూతకం శకునేర్యశాకునం మృగస్య కృతమక్షయా తద్విషద్ధ్యోదిశామ్యహం ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తుతే.
అత్యంత వైభవోపేతంగా సాగే కళ్యాణ వేడుకను కనులారా వీక్షించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి భద్రాచలం వచ్చే భక్త జనానికి ఎలాంటి అసౌకర్యం లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. సుమారు రెండు వేల మందికి పైగా పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాల్లో చివరి ఘట్టమైన శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవం సోమవారం జరగనుంది.